ఉంది.
సరే, ఇంకా తెలుసుకుందామండి. కాలర్ లైన్లో ఉన్నారు.
రైట్.
హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేడం నా పేరు కేశవ్, నేను చిత్తూరు నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
మేడం నాకు నమస్తే మేడం.
నమస్తే అండి.
నేను సెవెన్ ఇయర్స్ బిఫోర్ నేను మిలిటరీలో వర్క్ చేస్తూ ఉన్నాను. కాశ్మీర్లో మంచులో ఇలా అయ్యింది మేడం.
ఓకే.
అప్పుడు ఈ బీపీ రైజ్ అయ్యి అందువల్ల అయ్యింది. మళ్ళీ నార్మల్గానే ఉంది బీపీ.
ఏమైందండి బీపీ రైజ్ అయ్యి? ఇప్పుడు ఎలా ఉంది? మీ ఇబ్బంది ఏంటి చెప్పండి.
వాక్ వాక్ చేస్తున్నాను మేడం, వాక్ చేస్తున్నాను. ఒక కుడి చెయ్యి రావటం లేదు మేడం, కుడి చెయ్యి వ్రిస్ట్ కింద రావటం లేదు.
ఓకే. రిస్ట్ కింద అంటే చేతులు మూమెంట్స్ అనేవి సరిగ్గా లేవా?
చేతి చెయ్యి మూమెంట్ సరిగ్గా లేదు,
గ్రిప్ ఉందా బాగానే? ఏమైనా పట్టుకోగలుగుతున్నారా?
గ్రిప్పు
గ్లాస్ కానీ అట్లా పెన్ను?
లేదు మేడం, లేదు మేడం, పెన్ను పట్టుకునే లేదు మేడం.
ఓకే. ఇది జరిగి ఎంతకాలం అవుతుందండి?
వ్రిస్ట్ కింద సెవెన్ ఇయర్స్ అయిపోతుంది మేడం.
ఓకే. ట్రీట్మెంట్స్ తీసుకున్నారా మరి ఏమన్నా?
మేడం ఇక్కడ ఆర్మీ హాస్పిటల్కే వెళ్తాను, ఇక్కడ చిత్తూరులో army hospital, ex service men army హాస్పిటల్కి వెళ్తాను. వాళ్ళు వాళ్ళు ఇస్తారు టాబ్లెట్స్ అది ఇది.
మరి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ కానీ పంచకర్మ ట్రీట్మెంట్లు కానీ ఏమైనా చేయించుకున్నారా?
ఏ లేదు మేడం, లేదు మేడం.
రైట్. ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ ఏమన్నా ఉందా అండి ఓవరాల్గా?
ఓవరాల్గా ఇంప్రూవ్మెంట్ అంటే ఫస్ట్ అయితే పూర్తిగా నడవకుండా పోయేవాడిని, ఫస్ట్ మాట్లాడకుండా పోయేవాడిని. అదంతా ట్రీట్మెంట్ చేసినారు వాళ్ళే, ఆర్మీ డాక్టర్లే ట్రీట్మెంట్ చేసినారు. బాగా మాట్లాడేదానికి అంత వచ్చింది.
ఓకే. రైట్
నడిచేది కానీ నడుస్తూ ఉన్నాను ఇప్పుడు. ఒక ఐదు కిలోమీటర్ల దాకా వాకింగ్ చేస్తాను పొద్దున్న పొద్దున్న.
రైట్ రైట్. అది మీకు శక్తి మేరకు మీరు యాక్టివ్ యాక్టివ్గా ఉండటానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా వాతాన్ని హరించేటువంటి, అంటే వాతం వల్లనే మనకి Peralsysis అనేది వచ్చేదానికి అవకాశం ఉందని ఆయుర్వేదంలో చెప్తున్నారు కాబట్టి ఆ వాతాన్ని తగ్గించేటువంటి ఆహారాలు తీసుకోండి. పాసిబిలిటీ ఉంటే ఆల్రెడీ కూడా ఇది ఏడు సంవత్సరాలు అయిపోయింది అంటే చాలా కాలం నిలువ ఉండిపోయిన లక్షణాలు. ఓకే. అందుకని కాస్త మనకి ఈ గ్రిప్ రావటం కానివ్వండి, ఇదంతా కూడా మనకి ఫిజికల్గా మీరు యాక్టివ్గా ఉందంటే క్రమంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. రెండోది, మీరు తీసుకునేటువంటి ఆహారంలో శనగలు కానివ్వండి, అట్లా వాతాన్ని పిత్తాన్ని పెంచేటువంటి ఆహారాలు కాకుండా కాస్త వారానికి ఒకసారి కానీ నెలకి రెండు సార్లు కానీ ఒక రెండు నుంచి నాలుగు చెంచాలు ఆముదాన్ని గోరువెచ్చటి నీళ్ళల్లో నైట్ టైం కలుపుకొని మీరు భోంచేసిన తర్వాత తీసుకున్నట్లయితే కాస్త వాతం తగ్గేదానికి అవకాశం ఉంటుంది. క్రమంగా నరాలు లో వచ్చినటువంటి వాత దోషాలు తగ్గి మీకు చెయ్యి స్ట్రాంగ్ అవ్వటం కానివ్వండి, వీక్నెస్ తగ్గటం కానివ్వండి జరిగేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఓకే.
రైట్.
ఇక్కడ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, చాలామంది ఇదే సమస్య.
ఆ! చెప్పండి. హ్మ్.
ట్రీట్మెంట్స్‌కి ఇమ్మీడియేట్‌గా ఇందాక మనం చెప్పుకున్నాం బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ అనేది సుమారు నా ఫోర్ మినిట్స్‌లోనే ఎక్కువగా డ్యామేజ్ జరిగేదానికి అవకాశం ఉంది.
హ్మ్.
బ్రెయిన్ సెల్స్ మొత్తం కూడా డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంది. చాలా తక్కువ డ్యూరేషన్‌లో జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే రిజువినేషన్ కెపాసిటీ బ్రెయిన్ సెల్స్‌కి అనేది చాలా తక్కువగా ఉంటది.
హ్మ్.
సో, ఆహ్, మనకి ప్రొఫ్యూజ్డ్ బ్లడ్ సప్లై ఉన్నప్పటికీ కూడా ఆహ్, ఇలాంటి సందర్భాల్ని ఇమ్మీడియేట్‌గా మనం ట్రీట్ చేయాలి. ఇ ఇయర్స్ టుగెదర్ అంటే కొంతమంది ఏంటంటే తగ్గుతుందిలే, ఏ కారణం చేతనో మెడిసిన్స్ వాడుతున్నాం కదా అని త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ కొంతమంది బెడ్ రిడెన్ ఉంటారు.
హ్మ్.
ఫిజికల్ ఫిజియోథెరపీ చేయిస్తున్నాం కదా, కొంచెం ఆహ్, సింప్టమ్స్ తగ్గుతున్నాయి కదా, పర్వాలేదులే అనుకోకుండా maximum duration of the treatment అంతా కూడా ఫస్ట్ వన్ ఇయర్ లోపల కనుక చేయించుకున్నట్లయితే అసల పక్షవాతం వచ్చిందని వేరే వాళ్ళకి తెలియకుండా అంటే కంప్లీట్‌గా హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అయ్యేదానికి అవకాశం ఉంటది.
హ్మ్. ఓకే.
కొన్ని సందర్భాల్లో మాత్రమే ఏదో ఒక రెమినెంట్స్ అంటాం.
ఓకే. హ్మ్.
అంటే పక్షవాతం వచ్చిందని కొన్ని కొన్ని చిన్న చిన్న లక్షణాలు మిగిలిపోయేదానికి అవకాశం ఉంటది.
హ్మ్.
కానీ చాలామంది తెలుసుకోవాల్సిన అవసరం, పక్షవాతం వచ్చింది అని డయాగ్నోస్ అయిన తర్వాత ఇమ్మీడియేట్‌గా first three to six months లోపల కనుక ట్రీట్మెంట్‌కి ఎస్పెషల్లీ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్‌లో అద్భుతమైన ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.